స్వామివారికి శాల్వా కప్పిన కమిషనర్, ఆలయ ఈవో భాస్కర్రావు స్వామివారి ప్రతిమ అందించారు. చైర్మన్ నరసింహమూర్తి గవర్నర్కు లడ్డూ ప్రసాదం అందించారు. కొండపై అఖండ దీపారాధన, టెంకాయ కొట్టి స్థలము సందర్శించారు. స్వామివారిని ప్రజలు సుభిక్షంగా ఉండాలని స్వామివారిని కోరుకున్నానని గవర్నర్ తెలిపారు.
I have come for darshan here, and it is a very beautiful experience.
బాగా ఇది పెట్టురా అసలు పెడతలేడు, పెడతలేడు లోగో.
Darshan in this temple is a very beautiful experience with all the tradition and beautiful Vedic hymns.
అయింది.
So I am very impressed with this temple. It has been an experience in my lifetime experience, and I will come back here again.
Shri Yadadri Lakshmi Narasimhaswamy వారి దేవాలయంలో శ్రీ పాంచరాత్రాగమశాస్త్ర సిద్ధాంతానుసారముగా భగవద్ రామానుజ సాంప్రదాయ సిద్ధంగా లోకోత్తరమైనటువంటి వైభవాలతో గత వైభవాల కంటే కూడా ద్విగుణీకృత త్రిగుణీకృత శతకృతంగా మహావైభవపేతంగా శ్రీకృష్ణ జన్మ దినోత్సవ మహోత్సవాన్ని ఖండం తిరునక్షత్రం సాంప్రదాయంలో అంటారు. ఆ సాంప్రదాయాన్ని పురస్కరించుకుని మహావైభవపేతంగా శ్రీకృష్ణ స్వామి వారికి నవకలశ అభిషేక మహోత్సవం, మూలమంత్ర పూర్ణమంత్ర హోమం అనేటువంటి కార్యక్రమాన్ని, సాయంకాలం శ్రీకృష్ణ ఆవిర్భావ మహాపూజా కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా స్వామివారికి ఒక ముఖ్య అతిథిగా మా దేవస్థానానికి రాష్ట్ర గవర్నర్ గారు జిష్ణుదేవ్ వర్మ గారు చేసి ఈ కార్యక్రమాన్ని.